హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజే నాగపంచమి. అంతేకాదు ఈరోజే మొదటి శ్రావణ shukravaram వచ్చింది. నాగపంచమి shukravaram కలిసి రావడం చాలా విశేషం. ఇది చాలా అద్భుతమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండితే చేతిలో రూపాయి కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. ఈరోజు తెలియక ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, సర్వదోషాలు నాగదోషాలు కలుగుతాయి. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా పరమ దరిద్రాన్ని అనుభవిస్తారు, కష్టాల పాలవుతారు. భవిష్యత్తులో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు వచ్చి అప్పుల పాలవుతారు. సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. భవిష్యత్తులో తీవ్ర అనారోగ్యాల బారిన పడతారు. ఈ కూరను ఈరోజు తింటే నరకానికి పోతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నవారు అవుతారు. కాబట్టి ఎవరు కూడా ఈరోజు ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఎంతో పవిత్రమైన ఈ రోజున తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇక ఎంతో పవిత్రమైన శ్రావణ శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ నాగపంచమి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో పుట్టమన్నును కానీ లేదా 7 తులసి ఆకులను కానీ లేదా ఒక స్పూన్ గల్లులుప్పును కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. మీకు ఉన్న దరిద్రము దోషాలు మొత్తం పోతాయి. అంతే. పుట్టమన్నును కానీ 7 తులసి ఆకులను కానీ ఉప్పును కానీ వేసుకొని స్నానం చేయండి. పుట్టమట్టి అంటే మీకు దగ్గరలో ఉండే పుట్ట దగ్గరకు వెళ్ళి ఆ పుట్ట మీది మట్టిని కొంచెం తెచ్చుకొని దాచి ఉంచుకోండి. అంటే ముందు రోజే పుట్ట దగ్గరకు వెళ్ళి ఒక స్పూన్ అంతా మట్టిని తెచ్చిపెట్టుకోండి. పుట్టమన్ను ఎంతో శక్తివంతమైనది. ఈ పుట్టమన్నును చెవులకు రాస్తే చెవుడు, చెవి సంబంధిత దోషాలు పోతాయి. పొత్తి కడుపు మీద రాస్తే పిల్లలు పుడతారు. అదే ఈ పుట్టమన్నును ఒక చెంచాడు అంతా నీటిలో కలిపి స్నానం చేసుకుంటే మీ శరీరంలోని రోగాలు దోషాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఇక ఎంతో పవిత్రమైన ఈ రోజున పొట్లకాయ కూరను మరియు బీరకాయ కూరను అలాగే బెండకాయ కూరను పొరపాటున కూడా తినకూడదు. ఎందుకంటే ఈ కూరగాయలు పాములకు సంకేతాలు. ఈరోజు ఈ కూరగాయలను కోసిన, వండిన, తిన్న నాగదేవతల కోపానికి గురి అవుతారు, సర్పదేవతల కోపానికి గురి అవుతారు. మహాపాపం తగులుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, దరిద్రం పట్టి కష్టాలు అనుభవిస్తారు. కనుక ఈరోజు పొట్లకాయ మరియు బీరకాయ, బెండకాయ కూరలు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, పచ్చళ్ళ రూపంలో కూడా, స్వీట్ల రూపంలో కూడా, ఏ రూపంలోనూ కూడా తినకూడదు. సాధారణంగా ఈరోజు పుట్టలో పాలు పోసేవారు కత్తితో లేదా చాకుతో కోసిన తరిగిన కూరలేమీ కూడా తినకూడదు. కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది తరగని పదార్థాలను వండుకొని తింటారు. తరగని పదార్థాలు తినాలి అనుకునేవారు బంగాళదుంపలు ఉడకబెట్టి టమాటాలను పిసికి కూర వండుకొని తినవచ్చు. లేదా పప్పును ఉడకబెట్టి దానిలో టమాటాలు పిసికేసి వేసి వండుకొని తినవచ్చు. మళ్ళీ ఆ పప్పులో బెండకాయలు, బీరకాయలు, పొట్లకాయలు వేయకూడదు. జస్ట్ పప్పు టమాటా వండుకొని తినవచ్చు. లేదా బంగాళదుంపలు ఉడకబెట్టి వండుకొని తినవచ్చు. కానీ ఈరోజు పొట్లకాయ మరియు బీరకాయ, బెండకాయలు మాత్రం అసలు తినకూడదు. కాదని తింటే మాత్రం సర్పదేవతల శాపానికి గురి అవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. వీటితో పాటు ఈరోజు గుడ్డును, మాంసాన్ని, చేపలను, రొయ్యలను, పీతలను ఇలా నాన్ వెజ్ను ఏమీ కూడా తినకూడదు. చాలామంది గుడ్డును నాన్ వెజ్ కింద పరిగణించరు. అటువంటి వారు పండగలప్పుడు, పర్వదినాలలో గుడ్డు తినేస్తూ ఉంటారు. కానీ నాగపంచమి రోజు మాత్రం ఇలా చేయవద్దు. ఎందుకంటే ఈరోజు గుడ్డును తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది, నరకానికి పోతారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈరోజు గుడ్డును ఎవరూ కూడా తినకూడదు. గుడ్డుతో పాటు చికెన్, మటన్, రొయ్యలు, ఫిష్ ఇలాంటివి ఏవి కూడా తినవద్దు. చాలా వరకు ఎవరు ఈరోజు నాన్ వెజ్ టచ్ చేయరు. ముఖ్యంగా ఆడవారు ఈరోజు నీచు తినకుండా జాగ్రత్తగా ఉంటారు. కానీ కొంతమంది మగవారు ఈరోజు నాన్ వెజ్ కొని తెచ్చి ఆడవారికి వండమని ఇబ్బంది పెడుతూ ఉంటారు. దయచేసి మగవారు ఎవరు కూడా అలా చేయవద్దు. ఆడవారు కూడా ఖచ్చితంగా ఈరోజు నాన్ వెజ్ వండను అని చెప్పేయండి. ఈరోజు అసలు ఎవరు కూడా నాన్ వెజ్ టచ్ చేయవద్దు. కూరగాయల రూపంలోనే కాదు, బయట నూడిల్స్ బల్ల దగ్గర కూడా egg noodles, chicken noodles, egg Manchuria, chicken Manchuria, non veg పిజ్జాలు, బర్గర్లు ఇలా ఏమీ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ తినవద్దు. కాదని ఈరోజు నాన్ వెజ్ తిన్నారంటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది. సర్పదేవతల ఆగ్రహానికి గురి అవుతారు. పొట్లకాయ, బీరకాయ, బెండకాయ, నాన్ వెజ్ ఈ 4 కూరలను ఈరోజు ఎవరు వండవద్దు, అలాగే తినవద్దు. కాదని తింటే మాత్రం ఇప్పుడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, సర్వదోషాలు నాగదోషాలు కలుగుతాయి. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా పరమ దరిద్రాన్ని అనుభవిస్తారు, కష్టాల పాలవుతారు. భవిష్యత్తులో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు వచ్చి అప్పుల పాలైపోతారు. సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. భవిష్యత్తులో తీవ్ర అనారోగ్యాల బారిన పడతారు. ఈరోజు ఈ కూరను తింటే నరకానికి పోతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. కనుక అందరూ ఈరోజు తప్పక ఈ ఆహార నియమాలు పాటించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నాగేంద్రాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.